ఆర్సీబీ అలాగే రాజస్థాన్ జట్ల మధ్య జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్ అనేది చాలా మందికి హార్ట్ బ్రేకింగ్‌గా అనిపించింది. ఎందుకనంటే ఎన్నో ఏళ్ల నుంచి ఆర్సీబీకి ట్రోఫీ అనే కల కల్లగానే మిగిలిపోయింది. ముఖ్యంగా చెప్పాలంటే నిన్నటి మ్యాచ్‌లో విరాట్ కోహ్లీ తొందరగా అవుట్ అయిపోవడం ఒక రకంగా వాళ్ళకి చాలా పెద్ద నష్టమని చెప్పాలి. ఇక ప్లే ఆఫ్‌కి వెళ్ళి ఫైనల్‌లోకి అడుగు పెట్టకుండా ఎలిమినేటర్ నుంచే నిష్క్రమించడంపై విరాట్ కోహ్లీ స్పందించాడు. అసలు ఇంతకీ విరాట్ కోహ్లీ ఏమన్నాడంటే, ఈ సీజన్ ఆసాంతం మేము చాలా రకాల ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్నాం. అయితే ఒకానొక దశలో మేము ఈ యొక్క టోర్నమెంట్ నుంచి ఎప్పుడో వెళ్ళిపోతామని అనుకున్నాం. కానీ మాకు కొన్ని విషయాలను చాలా స్పష్టంగా అర్థం చేసుకుని ముందుకు వెళ్తూ వచ్చాం. అయితే ఫాఫ్ డూప్లెసిస్ చెప్పినట్టుగా ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ అనేది మాకు చాలా ఎక్కువగా నష్టాన్ని తీసుకొచ్చింది. ఆటగాళ్లలో ఒక రకంగా తెలియని ఆత్మవిశ్వాసాన్ని దెబ్బకొట్టింది. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కొంతమంది ఆటగాళ్ళు వాళ్ళ సాయశక్తులా ప్రయత్నించలేకపోయారు. అది కూడా మా ఒక అపజయానికి కారణం. మరొక వైపు రాజస్థాన్ బౌలర్స్ కానీ, రాజస్థాన్ బ్యాట్స్మెన్స్ కానీ హ్యాట్స్ ఆఫ్. వాళ్ళు సమిష్టిగా రాణించారు. ముఖ్యంగా చెప్పాలి అంటే మాకు ఈ టోర్నమెంట్లో నిర్ణయాల కారణంగా, అంటే ఎంపైర్ నిర్ణయాల కారణంగా కొంత అయితే మేము కొన్ని రకాల ఇబ్బందుల్ని ఫేస్ చేసాం. కానీ అవన్నీ ఆటలో చాలా సర్వసాధారణం. పిచ్ కండిషన్స్ డ్యూ కూడా ఎక్కువగా ప్రభావితం చేసిందని చెప్పొచ్చు. ఇక ఈ టోర్నమెంట్లో మళ్ళీ మేము అభిమానులకి నిరాశ మిగిలించినందుకు నాకు చాలా బాధగా ఉంది. నా అభిమానులు, ఆర్సీబీ జట్టు అభిమానులు దయచేసి మా అందరినీ క్షమించండి. మేము సమిష్టిగా పోరాడాం. కొన్ని కొన్ని తప్పులు మాకు పెద్ద మూల్యాన్ని చెల్లించాయి. ఇది మాత్రం దయచేసి అభిమానులు గుర్తుపెట్టుకోండి. ఇంకా వచ్చే సీజన్లో మేము మళ్ళీ తిరిగి పుంజుకుంటాం. ఈలోపు మేము ఖచ్చితంగా మంచి క్రికెట్ను అందించడానికి ప్రయత్నిస్తాము అంటూ ముగించాడు.